Welcome to Kissan Agri Mall. రైతుల యొక్క మొదటి ఎంపిక. అన్నదాతలకు నమస్కారం. ప్రతి మిరప మొక్క బాగా పెరిగితేనే పంట విజయవంతం అవుతుంది. మిరప పంటలో మంచి పూత మరియు కాయ బాగా రావాలన్నా సరైన పోషకాలు తప్పనిసరి. Kissan Agri Mall వారి KAM Grow On plus KAM రోబస్ట్ని ఉపయోగించడం వల్ల పూత, కాయ రాలడాన్ని తగ్గించి కాయ సైజు మరియు కాయ బరువుని పెంచి నాణ్యమైన దిగుబడిని ఇస్తుంది. ఇది నేనన్న మాటలు కాదు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంకు చెందిన రైతు గారి మాటలు. ఇప్పుడు ఆయన అనుభవాన్ని ఆయన మాటల్లోనే విని తెలుసుకుందాం.
మాది నా పేరు వచ్చేసి రామకృష్ణ, మాది వెంకటగిరి ఎమ్నూరు మండలము. ఈ మందు వచ్చేసి కిసాన్ అగ్రిమాల్లో తెచ్చుకున్నాను. ఏడు వందల రూపాయలు పడినాయి. ఇది కామ్ గ్రోవను కామ్ రోబస్ట్. ఇది కాపు పింజు పూత కాయి బాగా వచ్చింది. చేను కూడా రిజల్ట్ బాగా వచ్చింది. అది చేను నన్ను ఇంతకు ముందు రాలేదు, కానీ పూర్తి ఇడిచిపెడ ఇడిచిపెడదామనే స్థితిలో ఉంటే అయినా అట్టే మందులు కొట్టం కొట్టంగా అట్టే లైన్లోకి వచ్చే చేను. ఇప్పుడు ఇప్పటికైతే బాగా రిజల్ట్ ఉన్నది. కాయ కానీ బాగా వచ్చినది, అవుట్ ఉన్నది. కాయ కాపు ఫుల్ దిగినది, ఫ్లవర్స్ కూడా బాగున్నది. ఈ మాదిరిగా ఉన్నది చేను. చేను వచ్చేసి ఈ మాదిరిగా ఉన్నది చేను. కాయ కాపు ఈ మాదిరిగా ఉన్నది. ఫుల్ బాగా పోతుంది, కాపు కూడా బాగా దిగినది. చేను అయితే బ్రహ్మాండం ఉన్నది.